Hey guys, welcome back to Suraj Mounika channel. Guys, ఈరోజు డే 3 ఇన్ తిరుమల. ఈరోజు తిరుమలలో మా లాస్ట్ డే అన్నమాట. సో అందరం ఫ్రెష్ అయ్యి రూమ్ నుండి బయటికి అయితే వచ్చాం. తిరుమలలో ఉన్న ఒక 6 బెస్ట్ ప్లేసెస్ ని విజిట్ చేయడం కోసం వెళ్తున్నాం. సో మేమైతే విరాజ్తో కలిపి 5 మెంబర్స్ ఉన్నామని ఇక్కడే ఒక ట్రావెల్లో కార్ అయితే మాట్లాడాం. వాళ్ళు ఈ 6 ప్లేసెస్ కి మాకు 2000 రూపీస్ చార్జ్ చేశారు. కానీ బార్గెన్ చేస్తే 1700కే వస్తా అన్నాడు. ఈ ట్రిప్ చూసి రావడానికి అరౌండ్ 3 to 4 hours time అయితే పడుతుంది. కార్ కోసం కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఇక కార్ అయితే వచ్చేసింది. అసలు ఆ 6 ప్లేసెస్ ఏంటంటే, ఫస్ట్ ఇప్పుడు మేం వెళ్తున్నది Srivari Padhalu దగ్గరికి. తరువాత సెకండ్ వచ్చేసి Shila Thoranam, అలాగే Chakra Theertham. ఈ 2 ప్లేసెస్ మనకి పక్క పక్కనే ఉంటాయి. అలాగే ఫోర్త్ ప్లేస్ వచ్చేసి Venugopala Swamy temple and fifth place వచ్చేసి Akasha Ganga and finally sixth place వచ్చేసి Papavinasanam తీర్థం. దీన్ని Papavinasanam డ్యామ్ అని కూడా అంటారు. సో విన్నారు కదా, ఇది ఈ రోజు టోటల్ ట్రిప్ ప్లాన్ వచ్చేసి. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కి తిరుమలలో మేము ఏం తిన్నామో కింద కామెంట్ అయితే చేయండి, చూద్దాం.
One of the 103. 103 L. Yeah, that guy have a white baseball cap on? Not at the time, but she said they both say mid-20s, kind of light blonde hair, light brown hair, and he had a mustache. Look like
guys, ఇక మన ఫస్ట్ ప్లేస్ కి అయితే వచ్చేసాం. వామ్మో, చాలా రష్ అయితే ఉన్నారు. ఏంటో అండి, తిరుమలలో ఎక్కడ చూసినా పబ్లిక్ ఉంటూనే ఉన్నారు, ఎక్కడ కూడా ఖాళీ అయితే లేదు. కార్ డ్రైవర్ అయితే ఈ ట్రాఫిక్ చూసి మీరు దిగి నడుచుకుంటూ వెళ్ళండి, ఇక కార్ అయితే ముందుకు వెళ్ళదని అన్నాడు. సో మేమిక నడుచుకుంటూ వెళ్తున్నాం. దారిలో మాకు ఈ లెఫ్ట్ సైడ్ లో ఒక అబ్బాయి పాపం మహాత్మా గాంధీ వేషం వేసుకొని స్టాచ్యూ లాగా నిలబడ్డాడు. చూడగానే చాలా బాధ అనిపించింది. సో ఇక ముందుకు చూస్తే పైన అయితే Srivari Padhalu అయితే ఉన్నాయి. ఇక్కడ ఆ దేవుడి పాదాలు చూడడానికంటే ముందు ఇక్కడ అందరూ కొబ్బరికాయలు అలాగే కొవ్వొత్తితో దీపాలైతే పెడుతున్నారు. సో ఇక అది చూసి మౌనిక కూడా దీపాలైతే పెడతా అన్నది. ఇక దేవుడికి దీపం అయితే పెట్టేసి మెట్లెక్కడం కోసం స్టార్ట్ అయ్యాం. ఈ Srivari Padhalu అనేవి ఇక్కడ భూమి మీద మొదటిగా వెంకటేశ్వర స్వామి అడుగుపెట్టిన పాదముద్రలని ఇలా శిలగా చెక్కారట అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత వెళ్ళే మొదటి ప్లేస్ ఇదే అనుకుంటున్నా, మీరేమంటారు చెప్పండి. పైకి మెట్లెక్కే దారిలో ఇలా చాలా మంది చెట్ల కొమ్మలకి గాజులని ముడుపులుగా కట్టారు వాళ్ళ కోరికల కోసం. సో ఇక కల్లారా ఆ దేవుడి పాదాలను దర్శించుకొని కిందికైతే దిగాము. కింద దిగినాక తినడానికి స్నాక్స్ లాగా స్వీట్ కార్న్ అలాగే మ్యాంగోస్ అమ్ముతున్నారు. మేము కూడా టేస్ట్ కోసం రెండు అయితే తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ ఉన్న చెట్ల మధ్యలో అలా కొన్ని పిక్స్ అలాగే వీడియోస్ తీసుకొని మళ్ళీ సెకండ్ ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ వెళ్ళే దారిలో చాలా చాలా కొండలైతే ఉన్నాయి. తిరుమలలో నేచర్ అయితే చాలా బాగుంది. చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపించే విధంగా ఉంది. సో మా సెకండ్ ప్లేస్కి అయితే వచ్చాం. ఇదే Shila Thoranam. అలాగే ఇక్కడ మనకు లోపలికి ముందుకు వెళ్తే Chakra Theertham కూడా ఉంటుంది. Shila Thoranam గురించి చెప్పాలంటే ఇది భూమి మీద ఉన్న ఒక న్యాచురల్ ఆర్కిటెక్చర్ అన్నమాట. ఇవి రెండు రాళ్ల మధ్య ఒక పెద్ద హోల్ తో ఉంటుంది. ఇలానే కొంచెం మనం ముందుకు వెళ్తే చాలా మంది దేవుళ్ళ స్టాచ్యూస్ ఉన్నాయి. అలాగే ఈ Shila Thoranam ఒక పెద్ద గార్డెన్ ఏరియా, ఎన్నో పూల మొక్కలతో ఉంటుంది కలర్ఫుల్ గా. ఈ గార్డెన్ లో కూడా మేమైతే మంచి మంచి పిక్స్ అయితే దిగాం. ఇలానే కొంచెం ముందుకు వెళ్తే చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి దిగి మళ్ళీ కొంచెం పైకైతే ఎక్కాలి. ఇక్కడ ఒక చిన్న కోనేరు కూడా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని పురాణాల్లో ఉందట. సో స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైకైతే వెళ్ళాం. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి 3 నామాలతో చిన్న గుడి అయితే ఉంది. ఇక్కడ నుండి దర్శించుకొని మళ్ళీ బయటికైతే వచ్చాం. సో ఇక మా ఫోర్త్ ప్లేస్ వచ్చేసి Venugopala Swamy Temple కి అయితే వెళ్ళాం. ఇక్కడ కూడా చాలా రష్ అయితే ఉన్నారు. ఈ టెంపుల్ ఎంట్రన్స్ లోనే ఫుడ్ ఐటమ్స్ అలాగే మెన్స్ అండ్ ఉమెన్స్ కి సంబంధించిన యాక్సెసరీస్ అలాగే పిల్లలు ఆడుకునే బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. మౌనిక కూడా ఏమన్నా తీసుకుందాం అనుకున్నది కానీ అంతగా బాలేవు, అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారని లైట్ తీసుకుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 5 రూపీస్ మాత్రమే, కానీ లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈ వేణుగోపాల స్వామి గుడి ఎదురుగానే మనకి ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ అలా కొద్దిసేపు ప్రదక్షిణాలు అయితే చేసి మా దర్శనం అయితే ఫినిష్ చేసుకున్నాం. ఇక్కడ మాకు దర్శనానికి ఈజీగా 45 minutes to 1 hour time అయితే పట్టింది.
ఇక మళ్ళీ ఫిఫ్త్ ప్లేస్ అయిన ఆకాశగంగకి వెళ్తున్నాం. మాకు దారిలో ఒక హనుమాన్ టెంపుల్ కూడా కనిపించింది. దాని పేరు జాపాలి హనుమాన్ మందిరం. మా ట్రిప్ ప్లాన్ లో ఈ 6 ప్లేసెస్ ఉన్నాయి కదా, అందులో ఈ టెంపుల్ అయితే లేదు. సో ఇక అక్కడికి వెళ్ళలేకపోయాం. ఇక ఆకాశగంగకైతే వచ్చాం. ఇది కూడా లోపలికి నడుచుకుంటా వెళ్ళేది ఎక్కువే ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ రోజు మేమంతా కలిపి ఒక 5 కిలోమీటర్స్ వాక్ అయితే చేశామనుకుంటా. ప్రతి ప్లేస్ లో వాకింగే ఎక్కువ ఉంది. ఇక్కడ మేము విజిట్ చేసిన ప్రతి ప్లేస్ లో కామన్ ఏంటంటే షాప్సే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ షాప్స్ అలాగే పెద్దలకి పిల్లలకి సంబంధించిన షాప్స్ అయితే చాలా ఉన్నాయి అన్ని ప్లేసెస్ లో. మేము నడుచుకుంటూ వెళ్తుంటే మాకు పైన చెట్టు మీద ఒక పెద్ద ఉడత అయితే కనిపించింది. అది మాత్రం ఒక ర్యాబిట్ సైజ్ లో చాలా పెద్దగా ఉంది. సో స్టెప్స్ చాలా ఎక్కువ ఉన్నాయని అమ్మ నడవలేకపోతుంటే ఇక్కడ కూర్చోబెట్టి మేం మాత్రమే చూడడానికి వెళ్ళాం. ఇక్కడ లోపలికి వెళ్ళాక సీనరీ అయితే చాలా బాగుంది. Thanks to God అండి. ఒక విషయానికైతే ఈ రోజు మొత్తం వెదర్ అంతా క్లౌడీగానే ఉంది. ఎక్కడ రెయిన్ వస్తదేమో, ట్రిప్ ప్లాన్ ఎక్కడ డిస్టర్బ్ అవుతదేమో అనుకున్నాం. కానీ పాపం దేవుడు కూడా మా కోసం సహకరించాడు రెయిన్ పడనివ్వకుండా. ఇక్కడ కూడా లొకేషన్స్ అయితే బాగున్నాయని మంచిగా పిక్స్ అయితే దిగాము. చూశారు కదా ఆకాశ గంగని. ఇంతకు ముందు వాటర్ ఫాల్ చాలా పెద్దగా వచ్చేదట, ఇప్పుడు మాత్రం చాలా చిన్నగా వస్తుంది. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే దర్శనం చేసుకున్నాం. ఇక్కడ మంకీస్ కూడా చాలా ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్ అయితే అస్సలు క్యారీ చేయకండి, మంకీస్ ఉన్నాయి కాబట్టి. స్టెప్స్ ఎక్కే దారిలో కూడా దేవుళ్ళు ఉంటే వాళ్ళని కూడా దర్శించుకొని పైకి అయితే వచ్చాం. సో ఇక ఫైనల్లీ మన లాస్ట్ ప్లేస్ వచ్చేసి పాప వినాశనంకి అయితే స్టార్ట్ అయ్యాం. వెళ్ళే దారిలో ఒక చెక్ పోస్ట్ అయితే ఉంది. వాళ్ళు 50 రూపీస్ ఎంట్రీ ఫీజు అయితే తీసుకున్నారు. ఈ అమౌంట్ అయితే మనమే పే చేసుకోవాలి, ట్రావెల్ వాళ్ళకైతే సంబంధం లేదు. మేము వెళ్ళిన లాస్ట్ 5 ప్లేసెస్ కంటే ఎక్కువ Papavinasanam ప్లేస్ లో నడవడం బాగా అయింది. ఇక్కడ మనకి బ్రేక్ఫాస్ట్ అండ్ మీల్స్ కూడా దొరుకుతాయి. సో ఇక లోపలికి నడుచుకుంటా వెళ్ళాం. ఇక్కడ కూడా చాలా షాప్స్ అయితే ఉన్నాయి. చెప్పా కదా ఇక్కడ ఇలాంటి షాప్స్ అయితే చాలా కామన్ అని. అలా మేము కొంచెం ముందుకు వెళ్తే మాకు Papavinasanam డ్యామ్ కనిపించింది. దాని కిందే మనకు గంగాదేవి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అలాగే కోనేరు నుండి కిందికి వాటర్ అయితే పడుతున్నాయి. అందరు ఇక్కడే స్నానాలు చేస్తున్నారు. క్లాత్స్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ నీటిలో తడిస్తే పాపాలు పోతాయని ఇక్కడి వాళ్ళ నమ్మకం. సో మేము కూడా వెళ్ళి దేవుడికి మొక్కుకొని నీటిలో తడిచాం. ఇక లాస్ట్ లో గంగాదేవి అమ్మవారిని కూడా దర్శించుకొని బయటికైతే వచ్చాం.
మేము లంచ్ ఇక్కడే లైట్ గా తినేసి మళ్ళీ తిరుమలకైతే స్టార్ట్ అయ్యాం. ఈ రోజు ఈ 6 ప్లేసెస్ ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. టైం లేదు, ఈ రోజే మళ్ళీ మా రిటర్న్ ట్రైన్ అవ్వడం వల్ల కొన్ని ప్లేసెస్ చూసి వెళ్ళవలసి వస్తుంది. మళ్ళీ ఆ ఏడుకొండల వాడి దయ వల్ల నెక్స్ట్ టైం తిరుమలకి వచ్చినప్పుడు ఇంకా చాలా ప్లేసెస్ అయితే చూడాలి. ఈ 6 ప్లేసెస్ ట్రిప్ ని మనం లోకల్ బస్సెస్ లో కూడా బడ్జెట్ లో ఒక 150లో కూడా చూడొచ్చు వన్ పర్సన్ కి. కానీ విరాజ్ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందని మేమైతే కార్ లో వెళ్ళాం. సో ఫైనల్లీ మేమైతే తిరుమల రీచ్ అయినాం. తమ్ముడు కార్ అతనికి పేమెంట్ అయితే చేస్తున్నాడు. ఇంకా ఈ రోజు మా ట్రిప్ మీకెలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక మేము రూమ్ వెకేట్ చేసి వెళ్ళాలి. నైట్ మా ట్రైన్ వచ్చేసి 11:45 ఉంది. సో ఇంకా అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇంకో చిన్న వ్లాగ్ కూడా ఉంది, అది కూడా త్వరలో వస్తుంది. నెక్స్ట్ మా లాస్ట్ తిరుపతి రిటర్న్ వ్లాగ్ కోసం మన వీడియోని అయితే లైక్ అండ్ కామెంట్ చేసి తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our videos.